Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. October రెండు వేల ఇరవై ఐదు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా అక్టోబర్ మాసంలో రాబోయేటువంటి యొక్క విజయదశమి, దాని దసరా పండుగ మరియు దీపావళి పండుగ శుభాకాంక్షలతో మీ అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, మీరు అనుకున్న కార్యక్రమాలను విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఏ రకమైన ఫలితాలు చూ- చూడబోతున్నారో చూద్దామండి. ముఖ్యంగా మేజర్గా మార్పు ఏదైనా వస్తుందా అని అంటే గురుగ్రహం పద్దెనిమిది అక్టోబర్ సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు పదవ స్థానంలో. పది అంటే ఏంటి? వృత్తి, రాజభావం, స్టేటస్. కాబట్టి ఏంటంటే గురుడి రాకతోటి నిరుద్యోగులకి కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయి. ఒకవేళ ఎవరైనా రిజైన్ చేసి జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తుంటే అలాంటి వారికి కూడా అవకాశాలు వస్తాయని చెప్పవచ్చండి. అలా అని రిజైన్ చేయమని కాదు, ఉద్యోగాన్ని వదలకూడదని కాదు, ప్రయత్నం చేస్తూ ఉంటే మాత్రం వారికి గురుబలం వల్ల గురుడు పదిలో ఉండి రెండును ఆరును స్థానాలను చూస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా మీకు మంచి శుభ ఫలితాలే వస్తాయని చెప్పవచ్చండి. మరి ఈ ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి, రాజకీయ నాయకులకి, వృద్ధులకి, గృహిణులకి, సినీ రంగం సెలబ్రిటీస్లో ఉన్నవారికి, రాజకీయ నాయకులకి, ఆరోగ్యం, ప్రేమ సంబంధమైన విషయాలు, రైతులకు ఈ విధంగా ఉంటుంది, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా ఏంటంటే విద్యార్థులకు చూస్తే ముఖ్యంగా చదువులపై కేంద్రీకరణ కొంచెం తగ్గుతుందండి. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ కారకుడు శనిశ్వరుడు ఆరులో ఉండి వక్రీకరించాడు, ఐదులో రాహు ఉన్నాడు. సోషల్ మీడియా, నెట్వర్క్, ఎంటర్టైన్మెంట్ వాటి మీద కాస్త దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. గురుడు యొక్క దృష్టి అనేది ద్వితీయ స్థానము, చతుర్థ స్థానం మీద ఉండటం వల్ల స్కూలింగ్ ఎడ్యుకేషన్ అయితే మీ బ్యాచిలర్ డిగ్రీ వరకు బాగానే ఉంటుందండి. హైయర్ ఎడ్యుకేషన్, పీజీ లాంటి విద్య చేసే వారికి మాత్రం కొంత టైం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనబడుతుంది. మీరు కనుక టైం మేనేజ్ చేసుకోగలిగితే బుధ బలం ఉంది కాబట్టి డెఫినెట్గా విన్ అవుతారు అని చెప్పవచ్చండి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి కూడా గురు దృష్టి ఆరవ స్థానం మీద, ఆరవ స్థానంలో ఉన్న శని మీద ఉంది. కానీ శని వక్రీకరించాడు కాబట్టి మీరు కనుక ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ ఫోకస్డ్గా కనుక ప్రయత్నం చేస్తే డెఫినెట్గా రిజల్ట్ వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది అని చెప్పాలి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే పంచమ స్థానంలో రాహు ఉన్నారు. పంచమాధిపతి శని వక్రీకరించి ఆరులో ఉండి గురుడు చూస్తూ ఉన్నాడు.
అదేవిధంగా సహజ కారకుడు శుక్రుడు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ప్రేమ విషయాల్లో చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ వస్తాయండి. అదేవిధంగా సహజంగా శుక్రుడు కూడా బలహీనంగా ఉన్నారు కాబట్టి కొంత చిన్నపాటి గతంలో జరిగిన విషయాలను మళ్ళీ రిపీటెడ్ చేసుకోవడం వల్ల, నెగిటివిటీ మీద ఫోకస్ చేయడం వల్ల మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్, అభిమానం తగ్గే అవకాశం ఉంటుంది. అసలు ప్రేమ అంటేనే పరస్పర నమ్మకం, అవగాహన కాబట్టి ఆ విధంగా మీరు ఆలోచించగలిగితే మాత్రం ఈ యొక్క తప్పిదాలను తొలగించవచ్చు. మరి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుంది అని అంటే తులరాశిలోకి రవి వస్తున్నారు, పదకొండవ అధిపతి. అంటే మీకు అధికారం పెరుగుతుంది, కానీ పని భారం కూడా పెరుగుతుంది. తులారాశిలో రవి కాస్త బలహీనవంతుడు. కొన్ని కొన్నిసార్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతూ ఉంటుంది. ఆత్మస్థైర్యం రెండో వారం తర్వాత తగ్గినట్టుగా అనిపించే సూచనలు కనపడుతూ ఉంటాయి. మీతో ఏంటంటే రహస్య శత్రువులు ఉంటారు, మీతో బాగానే ఉంటారు. మీకు సంబంధమైన విషయాలు పై అధికారులకి ఇంకోళ్ళకి గాసిప్స్ రూపేణా తెలియచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సో వెనుక ఏం జరుగుతుందో అనే వాటి మీద ఫోకస్ చేయడం కంటే కూడా పాజిటివ్గా ఉంటాం, పాజిటివ్ మాటలే మాట్లాడుతూ ఉంటాం. మూడో వ్యక్తి దగ్గర ఇంకో వ్యక్తి గురించిన విషయాలు డిస్కస్ చేయకపోవడం, ఈ సమయంలో ఆఫీస్ పాలిటిక్స్ డిస్కస్ చేయకపోవడం చాలా మంచిదండి. సో కాబట్టి వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం గవర్నమెంట్ ఉద్యోగులకి ఎంతైనా ఉంది అని చెప్పాలి. అనవసరమైన విషయాలు మీరు తప్పించగలిగితే మాత్రం ఎక్సలెంట్గా మీరు వృత్తిలో రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి ప్రైవేట్ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగులకి IT రంగం కానీ ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కొంతమందికి ప్రమోషన్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంటర్వ్యూ సమయంలో రెండో వారం తర్వాత ఏమవుతుందయ్యా అని అంటే రవి బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఆత్మస్థైర్యం లోపిస్తుంది. ఇది నేను ఇంటర్వ్యూ సరిగా చేస్తానో చేయలేనో నాకు భావన కలుగుతుంది. ఎప్పుడైతే మైండ్లో మనకు కనుక అలాంటి ఆలోచనలు వచ్చాయంటే కనుక డెఫినెట్గా సబ్ కాన్షియస్ మైండ్ నుంచి వచ్చే ఆలోచన నెగిటివ్గానే ఉంటాయి. కాబట్టి సో అలాంటివి కాకుండా ఎస్ నాకు గురుబలం ఉంది, గురుడు దశమంలోకి వచ్చాడు, రాజ్యభవన్లోకి వచ్చారు, I'm going to tackle. So ఈ విధంగా మీరు కనుక పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకుంటూ ముందుకు వెళితే డెఫినెట్గా విజయం సాధిస్తారు. సో ఆత్మస్థైర్యం పెరగాలంటే ప్రతిరోజు సూర్యభగవానుడు ఆరాధన చేసుకోండి. సన్ లైటింగ్లో సన్కి ఎక్స్పోజ్ అవుతూ కనుక చేస్తూ ఉంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. స్ట్రాంగ్గా విత్ గుడ్ అంటే ఇంటెన్షన్ తోటి ఫోకస్తో ఉండగలుగుతారని చెప్పవచ్చు. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే సప్తమాధిపతి కుజుడు మీ యొక్క రాశిలో ఉంటాడు. ఇరవై ఏడవ తారీఖు తర్వాతన ధన కుటుంబ స్థానంలోకి వస్తున్నారు కాబట్టి వృద్ధి ఉంటుంది, కొత్త అవకాశాలు ఉంటాయి, ఆదాయ ప్రవాహం కూడా బాగా పెరుగుతుంది వ్యాపారస్తులకి. దసరా ఉంది, దివాళీ ఉంది, సో ఇలాంటివి కూడా మీకు అనుకోకుండా ఇస్తాయి. కానీ అనుకోని ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఖర్చు వృధా ఖర్చులు ఆందోళన కలిగించే విషయంగా ఉంటుందండి. మరికొంతమంది కొత్త వ్యాపారాన్ని, కొత్త వ్యాపార భాగస్వామ్యాన్ని మొదలెట్టే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి సినీ రంగం, సెలబ్రిటీస్, కళారంగంలో చూస్తే కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తాయి. కానీ మీరు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, ప్రాచుర్యం పెరుగుతుంది, కానీ కష్టించి పని చేయాల్సి వస్తుంది.
మీ యొక్క రాబోయే ప్రాజెక్టు మీద దృష్టి పెట్టి వాటి మీదనే ఫోకస్గా ముందుకు వెళ్ళాలండి. సో సహజంగా సినీ ఫీల్డ్ రావాలి అంటే కనుక కళ్ళ కారకుడు శుక్రుడు, చంద్రుడు, రాహు ఈ ముగ్గురు బాగుండాలి. శుక్రుడు కాస్త బలహీనంగా ఉంది, అవకాశాలు వచ్చినా కూడా గురుడు బలంగా ఉన్నా కాబట్టి హార్డ్ వర్క్ మీదనే దృష్టి పెట్టండి. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. గృహిణులకి కుటుంబ సంబంధమైన విషయాలు, కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుందయ్యారంటే ముఖ్యంగా అత్తా కోడళ్ళకి సంబంధించిన సమస్యలు, కుటుంబ సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కాస్త తగ్గుముఖం పడతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంట్లో శాంతి మరియు సఖ్యత, ఫ్రెండ్లీనెస్ పెరుగుతుంది అని చెప్పవచ్చు అండి. కాబట్టి ఏంటంటే సో సామరస్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలా జరుగుతుంది కూడా. గురుడు యొక్క దృష్టి ద్వితీయం మీద ఉంటుంది, అదేవిధంగా నాలుగవ స్థానం మీద కూడా ఉంటుంది. కాబట్టి సో కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది అని చెప్పవచ్చు. మరి రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది పొలిటికల్గా పబ్లిక్లో ఉన్నవారికంటే గురుగ్రహం యొక్క దృష్టి అనేది అక్టోబర్ పద్దెనిమిది తర్వాత చతుర్థ స్థానం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి రెండవ వారం తర్వాత మీ యొక్క పేరు ప్రతిష్ట పెరుగుతుంది, పబ్లిక్ ఇమేజ్ కూడా పెరుగుతుంది అని చెప్పవచ్చు, ప్రజాభిమానం పెరుగుతుంది అని చెప్పవచ్చు అండి. పెద్ద పెద్ద నిర్ణయాలు మీరు తీసుకునే అవకాశం ఉంది. ఆ యొక్క నిర్ణయాలు మీకు అనుకూలంగా మారతాయి అని కూడా చెప్పవచ్చు అండి. మరి దేశానికి వెన్నుముక ఎవరు? రైతు. ఫార్మర్ విషయంలో ఏంటంటే పొలాలు సజావుగా పండుతాయి. అదేవిధంగా తోట పంటలు కానీ పొలాలు కానీ పనిలో మీకు అన్ని రకాలుగా అనుకూలత ఉంటుంది. ఆర్థిక సహకారం కూడా దొరుకుతుంది. కానీ ఏదో తెలియని కాస్త మానసిక వేదన మీరు రైతులు పడుతూ ఉంటారండి. కాబట్టి పంటలు బాగున్నాయి, ధనస్థితి బాగుంది, కాబట్టి ఏంటంటే ఎక్కువ మానసికంగా వరి అవ్వాల్సిన అవసరం అయితే ఈ విధంగా కనబడట్లేదు. మరి ఆరోగ్యంగా చూస్తే ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో రాశ్యాధిపతి ఎవరు? శుక్రుడు. ఎక్కడున్నాడు? వ్యయంలో ఉన్నారు. లేడీస్, స్త్రీలు అయితే కొంచెం చిన్నగా ఏదైనా హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ఇట్లాంటివి కొన్ని ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నిద్రలేని సమస్యలు కూడా, స్ట్రెస్ అవ్వటము, యాంగ్జైటీకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క రాశిలో కుజుడు ఉంటాడు, పదిహేడు నుంచి రవి కూడా వచ్చి జాయిన్ అవుతారు. కాబట్టి లిటిల్ బిట్ యాంగ్జైటీగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సంబంధమైన విషయాలు ఎందు ఎక్కువగా ఆలోచించడం వల్ల కూడా కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుందండి. సో మానసికంగా తగ్గించుకోగలగాలి. మరి వృద్ధులకి అంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, పెద్దవారు ఉంటారో వారికి ఏంటంటే కుటుంబంలో స్థిర జీవితాన్ని సో వాళ్ళు సాఫీగా ముందుకు తీసుకెళ్తారు. ఆత్మస్థైర్యం ఒక్కటే కొంచెము లోగా కొంచెం అనిపించే ఉంటుంది. కొంత ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుందండి. సో ఎందుకంటే రవి ఆరోగ్య కారకుడు, వైటాలిటీ కారకుడు, రెసిస్టెన్స్ పవర్ కారకుడు. ఆయన పదిహేడు నుంచి మీకు రాశిలోకి వస్తున్నారు. సో కాబట్టి కొంచెం ఆరవ స్థానంలో శని వక్రీకరించి ఉన్నాడు. కాబట్టి ఏంటంటే కొంత హెల్త్ పరంగా కూడా పెద్దవారు ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మొత్తంగా ఎవరికి బాగుందయ్యా అని చూస్తే వ్యాపారం బాగుంది, ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా ఉంటున్నాయి. ఎందుకంటే వ్యాపారాధిపతి కుజుడు మీ రాశిలో మీ ధనస్థానంలో ఉంటున్నాడు.
ఉద్యోగ సంబంధించి రెండో వారం తర్వాత పదిలోకి గురుడు వస్తున్నాడు. రెండు ఆరు పది ట్రిగ్గర్ అవుతున్నాయి. రెండు అంటే ధనం, కుటుంబం, ఆరు అంటే మీరు చేసేటువంటి డైలీ వర్క్ అనమాట. ఆరు పది అనేది రాజభావం స్టేటస్ కాబట్టి అది కూడా బాగుంటుంది. సో నో వరీ. విద్యార్థులు మాత్రం కొంత చక్కగా డిగ్రీ స్కూలింగ్ ఎడ్యుకేషన్లో ఉన్నవారు బాగుంటారు. కానీ హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం కొంత మీరు డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది. డిస్టర్బ్ కాకుండా చూసుకోగలగాలి. ప్రేమ సంబంధంగా చూస్తే కూడా శుక్రుడు వీక్ ఉన్నాడు. ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ ప్రేమలో ఉన్నవారు కొంత కొంతమంది విడిపోయే అవకాశం కూడా సూచనలు కనపడుతూ ఉన్నాయండి. సినీ రంగం, కళారంగం వారు కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కష్టించండి. ఈ యొక్క ఎఫర్ట్స్ రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా గృహిణులకు కుటుంబ జీవితంలో చూస్తే అత్తాకోడల మధ్య ఉన్న సమస్యలు జరుగుతాయి. కుటుంబంలో సఖ్యత, శాంతి పెరుగుతుంది. గురుడు యొక్క దృష్టి చతుర్థము మరియు ద్వితీయ మీద ఉంది కాబట్టి బంధువుల సమాగమనం, కుటుంబంలో శుభ కార్యక్రమాలు చేసుకోవటం, ఫంక్షన్లకు అటెండ్ కావడం లాంటివి జరుగుతుంది. అదేవిధంగా అమ్మగారి ఆరోగ్య విషయం కూడా కుదుట పడుతుంది. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా కలిగే అవకాశం ఉంది. ఏదైనా భూములు, ప్రాపర్టీస్ మీద కొంత ఫోకస్ చేసి వాటి మీద ఆలోచన చేసే విధంగా ఉంటుందండి ఈ మాసం. రాజకీయ నాయకులకి ఏంటంటే మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. పెద్ద పెద్ద నిర్ణయాల వల్ల మీకు మంచి అంటే అనుకూలమైన ఫలితాలే వచ్చే విధంగా ఉంటుంది. న్యాయ సంబంధంగా చూస్తే తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు మీ యొక్క రాశిలో ఉంటాడు, ద్వితీయంలో ఉంటాడు. అదేవిధంగా గురు శని కొనంలో ఉన్నారు కాబట్టి ఫైట్ చేయడానికి శక్తి వస్తుంది. అదేవిధంగా గురు శని కొంచెం అనుకూలంగా ఉన్నారు కాబట్టి కొంత మీ యొక్క కోర్టు కేసులు ముందుకు వెళ్ళే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. దాంపత్య జీవితంలో చూద్దామంటే సో మీ యొక్క సప్తమాధిపతి కుజుడు మీ రాశిలో ఉండి మీ జీవిత భాగస్వామి మీకు అనుకూలంగా ఉంటారు. కానీ మీ యొక్క రాశాధిపతి శుక్రుడు వేలులో ఉండటం వల్ల సో మీ యొక్క హెల్త్ విషయంలో మీరు ఫోకస్ చేయండి. కుజుడి యొక్క స్థితి మీ రాశిలో ఉంది కాబట్టి సో కుజుడి ఎనర్జీ కారకుడు, కోపతాపాల కారకుడు కాబట్టి అవి ప్రదర్శించడం వల్ల ఆ కుజుడి మీద రాహు దృష్టి కూడా ఉంటూ ఉంటుంది కాబట్టి సో కొంత ఎమోషన్గా ఉండే అవకాశం ఉంటుంది మీరు. సో అది ఏమన్నా మ్యాటల్ లైఫ్ మీద కొంత ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి సో కుజుడు కండరాల గుజ్జుకు కారకుడు, శక్తికి కారకుడు. సో కాబట్టి రోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటాం. బుధ బలం ఉంది కాబట్టి ప్లానింగ్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటే అన్ని బ్యాలెన్స్ చేసుకుంటాం. సహజంగా మన బ్యాలెన్స్ అంటే గుర్తు వస్తుంది. ఎప్పుడు కూడా మనం ఐదు విషయాలు ఈ యొక్క ఫైవ్ ఎలిమెంట్స్ అని చెప్పుకుంటూ ఉంటాం. H R M S C. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. వీటిలో ఒక్కో గోల్ పెట్టుకుని మనం ఫోకస్ చేసుకుని ముందుకు వెళ్ళినా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఒక వృత్తి, ఒక ఉద్యోగము, ఒక వైవాహిక జీవితము, ఒక ఎంటర్టైన్మెంట్ ఇవే కాదు, అన్నింటిలో కనుక బ్యాలెన్స్డ్గా ఉంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఆరోగ్య విషయంలో ముఖ్యంగా మనం తీసుకునే ఫుడ్, జంక్ ఫుడ్ బాగా తీసుకునే అలవాటు ఉంది. అలా అనుకున్నప్పుడు ఈ మాసంలో జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. రోజు ఏదైనా వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం, లేకుంటే జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాం, ఏదైనా ఒక యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు దానికి సంబంధించినటువంటి ఒకదాని మీద ఫోకస్ చేయండి. ఆర్ అంటే రిలేషన్షిప్, సో సంబంధ బాంధవ్యాల్లో కోపతాపాలు ఇలాంటివి ఉన్నాయి, కుజుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఏంటంటే సో ఎవరితో అయితే కనుక ఇంట్లో వారితో కానీ, జీవిత భాగస్వామితో కానీ, ఎదుటి వాళ్ళతో డీల్ చేసే విషయంలో కానీ నెగిటివ్గా ఉందనుకున్నప్పుడు వాటి గురించి పాజిటివ్గా ఆలోచించడం వల్ల కొంత నెగిటివిటీ తగ్గుతుంది. ఎం డబ్బులు వస్తాయి, ఆర్థికంగా బాగుంటారు, ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. శుక్రుడు వ్యయంలో ఉన్నాడు. సో కాబట్టి మీరు రెండు బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో సంపాదించిన ధనాన్ని ఎక్కడైతే కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే సో అది మల్టిపుల్ అవుతుందో ఆ రకంగా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్, ప్రాపర్టీసా, లేకపోతే కనుక గోల్డా, మ్యూచువల్ ఫండ్సా, ఇట్లా మనం డివైడ్ చేసుకోగలగాలండి. Yes as per spirituality, so ఆధ్యాత్మికత కూడా ఉండాలి. మెటీరియలిస్టిక్ లైఫ్ ఒక్కటే కాదు. సో రెండు బ్యాలెన్స్గా ఉన్నప్పుడు మనము మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటాం. కాబట్టి రోజు ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోవటము, చేస్తున్న పని మీదే ఫోకస్ చేయడం, one task at a time, multiple task చేయడం వల్ల ఏమవుతుందంటే మైండ్ డిస్ట్రాక్షన్కి గురవుతూ ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచన చేస్తూ ఉంటే కనుక సబ్ కాన్షియస్ మైండ్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటే మనకు అవసరం వచ్చినప్పుడు మంచి మంచి పాజిటివ్ థాట్స్ మా క్రియేటివిటీగా మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. సి ఫర్ కెరీర్, గురుడు పదవ స్థానంలోకి వచ్చారు. కెరీర్లో గోల్స్ పెట్టుకోండి, దాని తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని ముందుకు వెళ్ళటం. ఈ మంత్ గోల్ ఏంటో రాసుకోండి. సో దాని తగినట్టుగా ఫోకస్ చేస్తే డెఫినెట్గా అవుట్కమ్ అలాగే వస్తుంది. యద్భావం తద్భవతి. So don't worry. Remedies ఏంటయ్యారంటే ముఖ్యంగా మీ యొక్క రాశాధిపతి శుక్రుడు పన్నెండులో ఉండటం వల్ల కొంత స్ట్రెయిన్ అవుతారు. సో శుక్రుడికి సంబంధించినటువంటి జపం చేసుకోవటం, మీ యొక్క రాశాధిపతి కూడా ఆయనే అవుతాడు, మీ యొక్క లగ్నాధిపతి కూడా ఆయనే అవుతారు. కాబట్టి సో ఒకవేళ మీకు శుక్రదశ జరుగుతూ బలహీనంగా కనుక ఉండి ఉంటే డైమండ్ ధరించటము, శుక్రగ్రహ జపం చేసుకోవటం. సో దసరా మనకు విజయదశమి పండుగ వస్తుంది. సో ఈ యొక్క నవరాత్రులు కావచ్చు, పండుగ పూట అమ్మవారిని ఆరాధన చేసుకోవటం, సో లక్ష్మీ పూజ చేసుకోవటం, ఇట్లాంటివి కూడా చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తే బాగుంటుందండి. ఆత్మస్థైర్యం పెరగాలి అంటే రవి ఆత్మకు కారకుడు, పదిహేడు నుండి మీకు మీ రాశిలో వస్తున్నాడు. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లూజ్ కాకుండా ఉండాలంటే కనుక సో మీరు రవికి ఆరాధన చేసుకోవడం, సూర్యభగవానుడికి అంటే ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో పఠనం చేయటం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా విజయం మీ వైపే ఉంటుందండి. So thanks for watching. మీకు కనుక ఇంకా ఈ యొక్క తులారాశి గురించి తెలుసుకోవాలనుకుంటే క్షుణ్ణంగా పుట్టుక నుండి మరణం వరకు తులారాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో మీరు జన్మ ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. గమనించగలిగితే మంచి విషయాలు అవగతమవుతాయి. ఏది ఏమైనా ఈ యొక్క అక్టోబర్ మాసంలో రాబోయే పండుగ రెండు అండి హిందూ బంధువులందరికీ కూడా మనం చెప్పుకునేది ఏంటంటే, ఒకటి ఆయుధ పూజ అక్టోబర్ ఒకటో తారీఖున, రెండవ తారీఖున విజయదశమి. ఈ మాసంలో అక్టోబర్ మాసం నాలుగో తారీఖు, పద్దెనిమిది తారీఖు శని ప్రదోషకాలం. సో ఆ సమయంలో మనం శనికి తైలాభిషేకం చేసుకొని సాయంత్రం పూట చక్కగా శివుడికి అభిషేకం చేసుకుంటే కూడా మీ యొక్క కోరికల అభీష్టం నెరవేరుతుందండి. సో నెగిటివ్ నుంచి పాజిటివ్ వైపు మనం ముందుకు అడుగులు వేస్తాం. అదేవిధంగా సో నరక చతుర్దశి అక్టోబర్ ఇరవయో తారీఖు మనం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇరవై ఒకటి నవంబర్ అక్టోబర్ తేదీన మనకేంటంటే ఈ యొక్క దివాళీ పండుగ, దీపావళి పండుగను కూడా జరుపుకోబోతున్నాం. సో మన యొక్క VMK Astro-Numerology ప్రేక్షకులందరికీ కూడా మరి ఒకసారి దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.